ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి మీకు తెలియకుండా మీ ఇంట్లో ఒక శత్రువు ఆగస్టు ఇరవై నాలుగు లోపుగా వారి వల్ల మీకు జరిగేది ఇదే. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో మీ పక్కనే ఉంటూ మీకు తెలియకుండా ఒక వ్యక్తి మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టడం కష్టం అన్నట్టు మీ ఇంట్లో ఉన్నటువంటి శత్రువుల్ని కనుక మీరు గమనించుకోలేనట్లయితే విపరీతంగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. వీరి వల్ల కుటుంబంలో కలహాలు, ఆర్థిక పరంగా వివాదాలు, అలానే ఆర్థిక పరంగా ధన నష్టం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి శత్రువుల నుండి బయటపడడం కొరకు తులారాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక తులారాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఇలాంటి శత్రు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అసలు తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా తులారాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా పెట్టుబడులు ప్రారంభాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ వాయిదా పడిపోతూనే వస్తాయి. ఇవన్నీ కూడా శత్రుబాధల వల్ల మీకు ఇలా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి నుండి బయటపడడానికి ఖచ్చితంగా మీరు పరిహారాన్ని అయితే పాటించవలసి ఉంటుంది. ఈ సమయంలో నూతనంగా ప్రారంభాలు, పెట్టుబడుల కన్నా ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయడంపై మీరు దృష్టి పెట్టుకున్నట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార వ్యవహారాల్లో కూడా ఎవరిని కూడా తీసుకురాకపోవడమే మంచిది. పూర్తిగా వ్యాపార బాధ్యతను పార్ట్నర్ల మీద వదిలేయకుండా మీరు కూడా వ్యాపార వ్యవహారాల్లో పాలు పంచుకోవాల్సి ఉంటుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అందరూ మనవారే అని వారికి మీ అభివృద్ధి లేదా మీ రహస్యాలు పంచుకున్నట్లయితే వారే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం బాగానే ఉంటుంది. పరిశ్రమల్లో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కార్మిక వివాదాలు కానీ యంత్రానికి సంబంధించిన వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం వల్ల పని అనేది సామరస్యంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ధన నష్టం అనేది విపరీతంగా కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మినటువంటి కొంతమంది కుటుంబ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ మీకు ఇవ్వవలసిన ధనం ఇవ్వకుండా మిమ్మల్ని ఏడిపించడం లేదా ధనం విషయంలో అబద్ధాలు మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల మీరు బయట ఇవ్వవలసిన ప్రదేశాల్లో ఇవ్వలేక అవమానపడే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ కూడా ఎటువంటి హామీ లేకుండా డబ్బును ఇవ్వడం మంచిది కాదు. ఇక ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు రాసేటువంటి పరీక్షలు, తీసుకునేటువంటి కోర్సుల్లో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఈ సమయంలో వ్యక్తిగత సమస్యలు లేదా కుటుంబ సమస్యల కారణంగా విద్యపై సరిగ్గా దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కాబట్టి మీరు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఇతర దేశాలకు విద్యాభ్యాసాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. మొదట్లో కొంచెం ఇంటిని వదిలి వెళ్ళటం వల్ల బెంగగా అనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఫలితాన్ని సాధించుకునే తిరిగి వస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా మాత్రం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో మీరు ఇంతకాలంగా పడినటువంటి కష్టానికి తగిన గుర్తింపు పొందుతారు. పై స్థాయి అధికారులు మాత్రం నిరంతరం మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా మీ అభివృద్ధికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా పై స్థాయి అధికారుల ద్వారా ఖచ్చితంగా అందే అవకాశం కనిపిస్తుంది. అయితే ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది మాత్రం పై స్థాయి అధికారులకి మీకు ఉన్నటువంటి స్నేహాన్ని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మీ ఇద్దరి మధ్య గొడవలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల్లో ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మొదట్లో చెప్పినట్లుగా ఇంట్లోనే మీకు శత్రువులు అనేది ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి దగ్గరి వారిని కూడా ఈ సమయంలో అంత త్వరగా నమ్మడం మంచిది కాదు. మీ యొక్క వ్యాపారాల్లో విషయాలు కానీ, కుటుంబంలో సమస్యలు కానీ, లేదా కుటుంబంలో ఉన్నటువంటి అభివృద్ధి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా బయట చర్చించవద్దు. ప్రతి దాన్ని కూడా తల్లిదండ్రులతోని లేదా జీవిత భాగస్వామితోని, తోబుట్టువులతోని మాట్లాడుకోవడం మంచిది. కానీ దగ్గర బంధువులను నమ్మిన వారే మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తులారాశి వారికి అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. ఎంతో కాలంగా పొందాలి అనుకున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఆకస్మిక ధనలాభాన్ని పొందడం, స్థిరాస్తులు కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ఈ శత్రు బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పేటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో దీన్ని కనుక పాటించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు లేదా ఆదివారం రోజు మాత్రమే చేయవలసి ఉంటుంది. అప్పుడు చేసినట్లయితేనే దీని యొక్క ఫలితాన్ని మీరు రెట్టింపు రీతిలో పొందగలుగుతారు. దీని కొరకు ఏదైనా ఒక పాత్రను తీసుకొని దాంట్లో ఎర్ర నీటిని సిద్ధం చేసుకొని దాంట్లో గుప్పెడు కల్లుప్పును వేసిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని నాలుగు బద్దలుగా కోసి విడిపోకుండా ఆ నిమ్మకాయలో కల్లుప్పును కూరిన తర్వాత పసుపు కుంకాన్ని వేసి దానికి మూడు కానీ లేదా ఐదు కానీ లవంగాలు గుచ్చి దానిపై హారతి కర్పూరం బిళ్ళ నుంచి ఇల్లంతా కూడా దిష్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసిన తర్వాత ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి కుడి చేతి నుండి మూడు సార్లు దిష్టి తీసిన తర్వాత ఎడం చేతి వైపు ఆ పాత్రను అలా వదిలేసి ఉంచాలి. ఈ విధంగా ధూపం కొండెక్కిన తర్వాత ఎవరూ తొక్కని ప్రదేశంలో ఆ నీటిని ఆ నిమ్మకాయని విసిరేసినట్లయితే మీకున్నటువంటి శత్రు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.